నమస్కారం. ఈరోజు మన విశ్లేషణలో రెండు చాలా విభిన్నమైన ప్రపంచ దృష్టికోణాల గురించి లోతుగా మాట్లాడుకుందాం. ఒకటి సనాతన ధర్మం, మరొకటి అబ్రహామిక్ మతాలు. మూల గ్రంథాల ఆధారంగా ఈ రెండు వాస్తవికతను ఎలా చూస్తాయి, వాటి మధ్య ఉన్న అసలైన పునాదిపరమైన తేడాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
మనందరికీ తరచూ వినిపించే ఒక మాట ఉంది కదా, అన్ని మతాలు ఒకే సత్యాన్ని చేరే వేర్వేరు దారులే అని. కానీ అసలు విషయం దారుల గురించి కాకపోతే, ఒకవేళ గమ్యాలే పూర్తిగా వేరుగా ఉంటే, ఆ ఆలోచనతోనే ఈ విశ్లేషణ మొదలుపెడదాం.
ఈ రెండు దృక్పథాల మధ్య ఉన్న తేడాను అర్థం చేసుకోవడానికి ఒక మంచి పోలిక ఉంది. ఒకటి నాలెడ్జ్ సిస్టమ్, అంటే ఒక జ్ఞాన వ్యవస్థ. రెండోది బిలీఫ్ సిస్టమ్, అంటే ఒక విశ్వాస వ్యవస్థ. ఇవి కేవలం వేర్వేరు దారులు కాదు, మానవాళి కోసం తయారు చేసిన రెండు వేర్వేరు ఆపరేటింగ్ సిస్టమ్స్ లాంటివి అన్నమాట.
సరే, మనం ఈ అంశాలను 5 భాగాలుగా చూద్దాం. ముందుగా ఈ ప్రపంచ దృష్టికోణాల మధ్య ఉన్న తేడా ఏంటి, ఆ తరువాత రుజువుకి ప్రవక్తకి ఉన్న భేదం, సలహాకి శాసనానికి ఉన్న తేడా, ఆత్మనే దైవమనే కాన్సెప్ట్, చివరగా వీటివల్ల నాగరికతలపై ఎలాంటి పర్యవసానాలుంటాయో చర్చిద్దాం.
మొదటి భాగంతో మొదలు పెడదాం. ప్రపంచ దృష్టికోణాల మధ్య ఘర్షణ. అసలు ఈ రెండు వ్యవస్థల మధ్య పునాదిలోనే ఉన్న తేడా ఏమిటో చూద్దాం.
తేడా ఇక్కడే చాలా స్పష్టంగా కనిపిస్తుంది చూడండి. సనాతన ధర్మాన్ని ఒక జ్ఞాన వ్యవస్థగా చూస్తే అది సత్యాన్ని ఎవరైనా కనుక్కోగల ఒక అనుభవపూర్వకమైన వాస్తవంగా భావిస్తుంది. దీనికి పూర్తిగా భిన్నంగా అబ్రహామిక్ మతాలను ఒక విశ్వాస వ్యవస్థగా పరిగణిస్తే అక్కడ సత్యమనేది చరిత్రలో ఒక నిర్దిష్ట సమయంలో దేవుడు స్వయంగా వెల్లడించింది, దాన్ని నమ్మి తీరాలి.
సరే, ఇప్పుడు రెండో విభాగానికి వద్దాం. రుజువు వర్సెస్ ప్రవక్త. అంటే ఒక విషయం నిజమని ఈ వ్యవస్థలు ఎలా తేలుస్తాయి? సత్యానికి కొలమానం మన సొంత అనుభవమా, లేక ఒక పుస్తకం లేదా ప్రవక్త మాటే ఫైనలా?
యోగ వాసిష్టంలో ఒక అద్భుతమైన శ్లోకముంది. చూడండి, ఇది ఎంత విప్లవాత్మకమైనదో. సృష్టికర్తైన బ్రహ్మదేవుడే స్వయంగా చెప్పినా సరే అందులో హేతువు లేకపోతే దాన్ని తిరస్కరించాలి. ఇక్కడ తర్కానికి ఇచ్చిన ప్రాధాన్యత చూడండి. చెప్పిందెవరు అనేది ముఖ్యం కాదు, చెప్పిన దాంట్లో లాజిక్ ఉందా లేదా అన్నదే పాయింట్.
దీని అర్థమేంటంటే సత్యమనేది ఎవ్వరి సొత్తు కాదు. ఒక చిన్న పిల్లాడు చెప్పిన దాంట్లో లాజిక్ ఉంటే దాన్ని తీసుకోవాలి, బ్రహ్మదేవుడే చెప్పినా లాజిక్ లేకపోతే దాన్ని వదిలేయాలి. మూల గ్రంథం ప్రకారం ఈ ఆలోచనే సనాతన ధర్మానికి ఒక సైంటిఫిక్ మైండ్సెట్ ఇస్తుందన్నమాట.
కాబట్టి తేడాను మనం ఇలా కూడా చూడొచ్చు. ఒక వ్యవస్థలో పవిత్ర గ్రంథం అనేది ఒక మ్యాప్ లాంటిది. కాని మనం స్వయంగా ఆ ప్రదేశానికి వెళ్ళినప్పుడు మ్యాప్కి నిజానికి తేడా ఉంటే మన అనుభవాన్నే నమ్మాలి. కాని మరో వ్యవస్థలో గ్రంథమే ఫైనల్ అథారిటీ. మన తర్కం, మన అనుభవం అన్నీ దానికి లోబడే ఉండాలి.
ఇక మన మూడో ముఖ్యమైన తేడా దగ్గరికి వద్దాం. సలహా వర్సెస్ శాసనం. అంటే ఈ గ్రంథాలు మనకు ఆజ్ఞలు జారీ చేస్తున్నాయా లేక సలహాలు ఇస్తున్నాయా?
భగవద్గీతలో ఈ మాటలు చూడండి. 18 అధ్యాయాల పాటు కృష్ణుడు అర్జునుడికి అన్నీ వివరించిన తర్వాత చివర్లో ఏమంటున్నాడంటే, నేను చెప్పాల్సింది చెప్పాను, దీనిపై నువ్వు పూర్తిగా ఆలోచించుకుని ఆ తర్వాత నీకేది నచ్చితే అది చెయ్యి. చూడండి, ఫైనల్ డెసిషన్ తీసుకునే స్వేచ్ఛను పూర్తిగా అర్జునుడికే ఇచ్చేశాడు.
ఈ ఒక్క శ్లోకం చాలు హిందూ గ్రంథాలు ఎందుకు శాసనాలు కాకుండా సలహాలుగా ఉంటాయో చెప్పడానికి. ఇక్కడ దేవుడు ఒక నియంతలా ఆజ్ఞలు ఇవ్వట్లేదు. ఆయన కేవలం రియాలిటీని వివరిస్తున్నాడు. ఇలా చేస్తే ఇలా అవుతుంది అని చెప్పి ఆఖరి నిర్ణయాన్ని మనకే వదిలేస్తున్నాడు. సో రెండు విధానాల మధ్య తేడా ఇది. ఒకటి వాస్తవాన్ని వివరించే ఒక యూజర్ మాన్యువల్ లాంటిది. రెండోది ఖచ్చితంగా పాటించాల్సిన ఒక రూల్ బుక్ లాంటిది. ఒకటి సహజ పర్యవసానం అంటే కర్మ సిద్ధాంతం మీద ఆధారపడితే, రెండోది దైవిక తీర్పు మీద అంటే హెవెన్ అండ్ హెల్ మీద ఆధారపడుతుంది.
ఇప్పుడు నాలుగో అంశం, ఆత్మయే దైవం. అసలు ఉనికి స్వభావమేంటి? దేవుడికి మనిషికి మధ్య ఉన్న సంబంధం ఎలాంటిది? దీన్ని చూద్దాం.
ఈ శ్లోకం చూడండి. సృష్టి అంతటినీ దైవస్వరూపంగా చూసే అద్భుతమైన దృష్టిని ఇది మనకిస్తుంది. ఈ విశ్వంలో కదిలేది కదలనిది ప్రతీదీ సీతారాములతో నిండి ఉంది. ఈ భావన మనసులో ఉన్నప్పుడు ప్రతీదాన్ని గౌరవించడం అనేది చాలా సహజంగా వస్తుంది.
ఆధ్యాత్మికంగా ఎదిగే క్రమాన్ని హనుమంతుడి ఈ మూడు సమాధానాలు చాలా బాగా చూపిస్తాయి. దేహభావనలో ఉన్నప్పుడు నేను నీ సేవకుణ్ణి అంటాడు, ఇది ద్వైతం. జీవభావనలో నేను నీలో ఒక భాగాన్ని అంటాడు, ఇది విశిష్టాద్వైతం. ఇక ఆత్మభావనతో నేనే నువ్వు అంటాడు, ఇది అద్వైతం. చూడండి, ఒకే సిస్టంలో ఈ అన్ని సత్యాలు ఎలా ఇమిడిపోయాయో.
సరే, ఇప్పటిదాకా మనం తాత్విక విషయాలు చూశాం. ఇప్పుడు ఇవన్నీ మన సమాజాలపై, మన జీవితాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయో చూద్దాం.
మనం ఇప్పటివరకు చర్చించుకున్న తేడాలను ఒక్కసారి ఈ టేబుల్లో క్లుప్తంగా చూద్దాం. ఒకవైపు ఏముంది? శాసనాలు, ప్రవక్త మాటే ఫైనల్, మార్చలేని ఒకే ఒక్క గ్రంథం. మరోవైపు ఏముంది? సలహాలు, మన అనుభవం, తర్కమే ముఖ్యం, అవసరమైతే అధిగమించగల మార్గదర్శిని. ఈ తేడాలు మనిషి పాత్రను కూడా డిఫైన్ చేస్తాయి. ఒకచోట దేవుడికి బానిసగా, మరోచోట దైవత్వాన్ని పొందే అవకాశమున్న వ్యక్తిగా.
ఈ తేడాలు సమాజంలో ఎలా కనిపిస్తాయో చూడండి. టాలరెన్స్ అంటే సహనం, అంటే నువ్వు చెప్పేది తప్పని నాకు తెలుసు, అయినా నేను నిన్ను భరిస్తున్నాను అనే ఒక ఫీలింగ్. కానీ యాక్సెప్టెన్స్ అంటే అంగీకారం, అది వేరు. అందరిలోనూ ఉన్నది ఒకే దైవత్వం, కాబట్టి నీ దారి కూడా నీకు సరైనదే అని మనస్ఫూర్తిగా గౌరవించడం.
ఈ రెండింటి మధ్య చాలా తేడా ఉంది కదా.
కాలం గురించిన ఆలోచన కూడా ఈ వ్యవస్థల లక్ష్యాలను పూర్తిగా మార్చేస్తుంది. లీనియర్ టైం అంటే ఒకే సరళ రేఖలా సాగే కాలం ప్రకారం మనకి ఉండేది ఒకే ఒక జీవితం, ఆ తర్వాత ఫైనల్ జడ్జ్మెంట్. ఇది మా మతంలోకి వస్తేనే మీకు మోక్షం అనే ఒక రకమైన తొందరను క్రియేట్ చేస్తుంది. కానీ సైక్లికల్ టైం అంటే చక్రీయ కాలం ప్రకారం జీవితాలు అనంతం. ఇది ఆ టెన్షన్ను తీసేసి మన కర్మల మీద మనం బాధ్యత తీసుకోవడంపై ఫోకస్ పెడుతుంది.
అందుకే చివరిగా మనం గమనించాల్సిన విషయం ఇదే. ఈ రెండు ప్రపంచ దృష్టికోణాల మధ్య ఉన్నది కేవలం చిన్న చిన్న తేడాలు కాదు, ఇది వాటి పునాదిలోనే ఉన్న తేడా. ఇవి విశ్వాన్ని చూడడానికి, అర్థం చేసుకోవడానికి ఉన్న రెండు పూర్తిగా వేరు వేరు ఆపరేటింగ్ సిస్టమ్స్ అన్నమాట.
చివరిగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. వేల ఏళ్ల కిందట పుట్టిన ఈ ఆపరేటింగ్ సిస్టమ్స్ నేటి మన ఆధునిక ప్రపంచంలో మన మధ్య ఉన్న గొడవల మీద, మన మధ్య ఉన్న సహకారాల మీద ఇంకా ఎలాంటి ప్రభావం చూపుతూనే ఉన్నాయి? దీని గురించి ఆలోచించండి.